ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలతో ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. దీనికి తోడు ఈదురుగాలులు వీయడంతో పలు ప్రాంతాల్లో పెద్ద పెద్ద చెట్లు కుప్పకూలాయి. విజయవాడలో ఈదురుగాలులతో వర్షం కురిసింది. వర్షంతో డ్రైనేజీలు పొంగి పొరలుతున్నాయి. రోడ్లపై వర్షపు నీరు నిలిచిపోయింది. దాంతో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయింది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో గుడివాడ, కంకిపాడులో వర్షం కురిసింది.
చాలా రోజులు పెట్టాను నేను.
మరోవైపు అకాల వర్షాలు అన్నదాతను ఆగమాగం చేస్తున్నాయి. ఈ వర్షాలతో కల్లాల్లోని ధాన్యం తడిసి ముద్దవడంతో లబోదిబోమంటున్నారు. కృష్ణా జిల్లా తోటవల్లూరు మండలం వల్లూరుపాలెంలో కల్లాల్లోని మొక్కజొన్న, వడ్లు తడిసిపోయాయి. ప్లాస్టిక్ పట్టాలు కప్పి ధాన్యం తడవకుండా కాపాడుకునేందుకు ప్రయత్నించారు. ధాన్యం కల్లాల్లో నిలిచిన వర్షపు నీటిని తొలగించేందుకు రైతులు శ్రమిస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉరుములు మెరుపులతో వర్షం కురిసింది. అమలాపురం, అంబాజీపేట, పి గన్నవరం, మామిడికుదురు, అల్లవరం, అయినవిల్లి, ఉప్పలగుప్తం మండలాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం పడింది. రాజమండ్రిలో పలుచోట్ల వర్షం కురిసింది. దానవాయిపేట, కంబాల చెరువు, లాలా చెరువు, జాంపేట, కోరుకొండ రోడ్డు, అటు రాజానగరంలోనూ వర్షం కురిసింది. ఏలూరు జిల్లాలో ఈదురుగాలులతో వర్షం పడింది. దాంతో పలుచోట్ల వృక్షాలు నేల కొరిగి విద్యుత్ సరఫరాకు ఆటంకం ఏర్పడింది. శ్రీ సత్యసాయి జిల్లాలో కురిసిన వర్షాలతో వందల ఎకరాల్లో ఉన్న మామిడి చెట్ల నుంచి కాయలు రాలి కింద పడిపోయాయి. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వం స్పందించి పరిహారం ఇప్పించాలని రైతులు కోరుతున్నారు. లేకపోతే తమకు ఆత్మహత్యే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.